Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ ఈరోజైతే నేను ఏడు శనివారాల వ్రతం ఏడో రోజు అండి, ఉద్యాపన చేసుకునే రోజు. ఈ ఏడో వారం నేను ఎలా పూజ చేసుకున్నానో, నేను ఎలా ఉద్యాపన చేసుకున్నానో ఈ వీడియోలో చూపిద్దామని మీకు ఈ వీడియో తీశాను. ఈ ఏడు శనివారాల వ్రతం చేసుకోవడం వలన చాలా బాగా అనిపించింది. అది మీకు షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. చూడండి, ఈ వీడియోను మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ ఈ వ్రతాన్ని ఎలా చేశానో, ఎలా ఉద్యాపన చేసుకున్నానో ఈ వీడియో మొత్తంలో ఉంది, చూడండి. నేను చూడండి, ఇదిగో దేవుళ్ళకి చక్కగా పూజ చేసుకొని అయిపోయిన తర్వాత ఆ పీట పరుచుకొని తర్వాత ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని దేవుడి పటానికి మంచిగా దేవుడి పటానికి కడిగి దానికి కుంకుమ బొట్లు పెట్టి నామం బొట్లు పెట్టి అక్కడ సిద్ధం చేసుకొని పెట్టాను. గుమ్మానికి మామిడి తోరణాలు అన్ని గుమ్మానికి ముగ్గులు వేసి వేసి అన్నీ రెడీ చేసుకొని ఇక్కడ అన్ని పూజ కంప్లీట్ చేసుకొని ఇక్కడ పూజా కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నానండి. అటు సైడు వినాయకుడు పెట్టుకున్నాను తమలపాకుల్లో, ఇటు సైడు లక్ష్మీ అమ్మవారు, పద్మావతి అమ్మవారు గారు ఒక రూపాయి కాయిన్ పెట్టుకున్నాను. ఇక్కడ పిండి ప్రమిదలు కూడా రెడీ చేసుకున్నాను. దీన్ని చలి చలిమిడి అంటారండి. వడపప్పు కూడా చేసుకోవాలి. ఇంకా ఈ చలిమిడి ఉండలు దేవుడికి చాలా ఇష్టం. చలిమిడి ఉండలు ఇంకా చిమిలి ఉండలు ఇవి పెట్టాలి కంపల్సరీ పూజలో. ఇట్లా మనము పిండి ప్రమిదలు చేసుకోవాలి. ఆ పిండి ప్రమిదలను పిండి ప్రమిదలలో ఒక అరటిపండు, పాలు, నెయ్యి, బెల్లము ఇవి కలిపి బాగా గట్టిగా కలుపుకొని ఇట్లా పిండి ప్రమిదల్లాగా తయారు చేసుకొని తమలపాకులు వేసుకొని ఆ తమలపాకుల పైన ఇట్లా నామాలు పెట్టి అట్లా పిండి ప్రమిదలో మనం పెట్టుకోవాలి. ఏడు పిండి ప్రమిదలు కంపల్సరీ పెట్టుకోవాలి. ఏడు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆ ఏడింట్లో ఏడేడు వత్తులు కంపల్సరీగా వేయాలి. ఇలానే ప్రతి వారం ఇలానే చేయాలండి. లాస్ట్ వారంలో కూడా ఇలా చేయాలి. ఈ ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఎనిమిదో వారం కూడా చేయాలండి. ఎందుకంటే ఆయన వడ్డీ కాసుల వాడు కాబట్టి ఇంకొకటి ఎక్స్ట్రా చేయాలండి ఎనిమిదో వారం కూడా. ఇక్కడ చూడండి దేవుణ్ణి ఎలా డెకరేషన్ చేశానో. నేను ప్రతి పూజలో ప్రతి వారం ఖచ్చితంగా ఏడు ఏడు రకాలుగా పూలు ఉండేటట్లు కూడా చూసుకున్నానండి. అతనికి ఇష్టమైనది ఏంటంటే తమల ఆ ఏడుకొండల వాడికి ఇష్టమైనది తులసి మాల అండి. ఆ తులసి దళాలు ఖచ్చితంగా ఉండాలి పూజలో. ఈ తులసి దళాలని ఖచ్చితంగా కనీసము పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ పూజలో ఖచ్చితంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఆ తులసి దళాలను అష్టోత్తరాల ద్వారా వేయాలి, లేకపోతే వా మాలలాగా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇట్లా దీపాలు వెలిగించుకోవాలి. ఏడు దీపాలు వెలిగించుకున్న తర్వాత ఇట్లా అన్నీ అలా పెట్టుకోవాలి. ప్రసాదాలు మనం చేసినవి, ఇంకా చలిమిడి ఉండలు, చిమిలి ఉండలు ఇవన్నీ కంపల్సరీ పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవాలి. నేను ఈ పూజ స్టార్ట్ చేసుకోవడం వెంకటేశ్వరి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, పద్మావతి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకోవాలి. ఇవన్నీ చదువుకున్న తర్వాత వ్రత కథ కూడా కంపల్సరీగా చదవాలి. చదవాలి ఖచ్చితంగా. చదవలేని వాళ్ళు కనీసం ఫోన్లో అయినా పెట్టుకొని ఆ కథ మాత్రం కంపల్సరీగా వినాలి. ఈ పూజ ఖచ్చితంగా ఆ వ్రత కథ వింటే చాలా మంచిదండి. ఇట్లా అష్టోత్తరాలు చేసుకోవాలి. అష్టోత్తరం చదువుకుంటూ ఇట్లా ఫ్లవర్స్ కానీ ఇట్లా అష్టోత్తరం చేసుకుంటూ తులసి తులసి దళాలు ఖచ్చితంగా స్వామివారి పాదాల దగ్గర వేయాలి. అలా వేస్తే చాలా మంచిది. మనం కంపల్సరీ పూజలో తులసి దళాలు అయితే ఖచ్చితంగా ఉండాలండి. నాకైతే పూజ చేసినప్పటి నుండి చాలా బాగా అనిపించింది. అందుకే మీకు కూడా షేర్ చేసుకుందామని వీడియో తీశాను. మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం కోరిక కోరుకొని ముడుపు కట్టుకోవాలండి. ఆ ముడుపు కట్టుకొని స్వామివారి దగ్గర పెట్టు పెట్టి అది ఏడు వారాలు అలానే పెట్టుకొని ఎనిమిదో వారం కొట్టు కూడా పెట్టుకొని మనం పూజ చేసుకోవాలి. ఆ ఫోటో ముందు మనం దాన్ని ఎనిమిదో వారం అయిన తర్వాత మనకి వీలును బట్టి ఒకవేళ తిరుపతి వెళ్ళేవారంటే అక్కడ హుండీలో వేయచ్చు, లేకపోతే మన దగ్గరలో ఉన్న టెంపుల్లో కూడా వేయొచ్చండి. అది మన ఇష్టం, ఇక మన స్తోమతను బట్టి మనం చేసుకోవాలి. ఇక్కడ మంగళహారతి ఇస్తున్నాను చూడండి. పూజ అయిపోయింది, పూజ కంప్లీట్ అయిపోయింది. మంగళహారతి ఇస్తున్నాను. ఈ పూజ చేసుకున్నప్పటి నుండి నాకైతే చాలా బాగా అనిపించింది. ఎలాంటి దోషాలు, శని దోషాలు, ఎలాంటి బాధలు, అప్పుల బాధలు, ఏ బాధలున్నా మొత్తం ఈ పూజ ఏ బాధలున్నా ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము వంట చేద్దామని కూరగాయలు ఇలా సిద్ధం చేసుకున్నాము. వచ్చిన వారికి వాయనం ఇచ్చి భోజనాలు ప్రిపేర్ చేశాము. ఇక చూడండి, మా అత్తమ్మకి వీళ్ళకి వాయనం ఇచ్చాను. వాయనం ఇచ్చి భోజనాలు పెట్టి పంపించానండి. అట్లా లాస్ట్ ఏడవ వారము అట్లా చేసుకో పూజ చేసుకొని ఇట్లా వాయనం ఇవ్వాలండి. వాయనం ఇచ్చిన తర్వాత మన స్తోమతను బట్టి ఇవ్వాలనుకో, అది మన స్తోమతను బట్టి ఎలా ఇవ్వాలనుకుంటే అలా ఇచ్చుకోవచ్చండి. ఇక మావోడు చూడండి ఎలా చేస్తున్నాడో, తను కూడా వంట చేస్తానని బాగా అల్లరి చేసి అట్లా చేశాడు. తన తనను కూడా తీశారు. ఇక్కడ చూడండి, వాయనం ఇస్తున్నాను. తీర్థ ప్రసాదాలు అందరూ వచ్చిన వాళ్ళు తీర్థ ప్రసాదాలు తీసుకొని వాయనం తీసుకొని వెళ్ళారు. నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు కంప్లీట్ చేసుకోవచ్చండి పూజ. మనమే అంతా చేసుకోవాల్సిన అవసరం లేదు, మనకున్న దాంట్లో మనము చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా నేను పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఏడో వారం ఇలా ఉద్యాపన చేసుకున్నాను వాయనం ఇచ్చి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.